కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర చిహ్నంలోని కాకతీయ కళాతోరణాన్ని తొలగించారని ఆరోపిస్తూ బీజేపీ నాయకులు ఆందోళన చేశారు. ఖిలా వరంగల్లోని కాకతీయ కళాతోరణం వద్ద వరంగల్ జిల్లా అధ్యక్షుడు గంటా రవికుమార్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు.
హంసలు కూడా పరిపాలనకు, పారదర్శకతకు కాకతీయుల జవానా ఏదైతే ఏకశిల ఒకటే శిల పైన ఏర్పడ్డ ఈ ఈ తోరణము రెండు వైపులా కూడా రెండు హంసలు ఉంటాయి. ఈ రెండు హంసలు కూడా పరిపాలనకు, పారదర్శకతకు, కాకతీయుల జవాబుదారితనానికి ఇవి నిదర్శనం. అదేవిధంగా ఈ రెండు వైపులా కూడా మనకు ముసళ్ళు ముసళ్ళు ఎక్కడ ఉంటాయి? ఎక్కడైతే జలకళ ఎక్కువ ఉంటుందో. కాకతీయుల పరిపాలనలో నలభై వేల చెరువులను, గొలుసుకట్టు చెరువులను చేయడం వల్ల కాకతీయ సామ్రాజ్యం మొత్తం కూడా జలకళతో ఉత్తీర్ణమై అందులో ముసళ్ళు ఇది ప్రతీక. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఈ గొలుసులు ఏవైతే ఈ వజ్ర వైడూర్యాలు కాకతీయుల కాలంలో మనం ఇక్కడ రోడ్లపై పోసి రత్నాలుగా ప్రజలు బంగారాన్ని కూడా మనం ఖిలావరంగల్ చుట్టుప్రక్కల కూడా ముస్లింలు దాడులు చేసినప్పుడు ఆ వైడూర్యాలన్నీ కూడా మనం భూమిలో పాతి పెట్టినామని కాకతీయుల చరిత్ర కూడా ఉంది. అంటే వాళ్ళు అదే విధంగా ఇక్కడ కుబేర్లు ఉంటారు ఇద్దరు. ఈ హంస కింద కూడా రెండు కుబేర్లు ఉంటారు. ఈ కుబేర్లు ఉండే దాని యొక్క ఉదాహరణ ఏంటంటే ఆర్థిక పరిపుష్టత. ఫైనాన్షియల్ గా కాకతీయ సామ్రాజ్యం ఎంత పరిపుష్టత ఉందో తెలియజేయడం కోసం ఇక్కడ ఇరువైపులా కూడా మనకు కుబేర్లు ఉన్నారు. అదే విధంగా మత్స్య సంపద, ఇక్కడ రెండు చేపలు ఉంటాయి. ఈ చేపల కింద చేపలతోని జల సంపద ఉన్నాయి కాబట్టి మత్స్య సంపదతోని ప్రజలు పాడి పరిశ్రమలు, అదేవిధంగా పాడి పంటలు, అదేవిధంగా గో సంపదతో కూడుకున్న ఒక